Welcome to ప్రశ్నించు TV channel.
Sub కలెక్టర్కి, అలాగే సబ్ రిజిస్ట్రార్కి, డిస్టిక్ ఆఫీసర్స్ కూడా నేను లెటర్ రాస్తా ఉన్నా. అయ్యా, వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను, అడ్వకేట్లు అందరూ చూశారు, కోర్టులో కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపించారు. ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఉన్నా. ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాను. ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతల కాలం నుంచి ఎందుకు పొలం పెట్టుకొని ఉంటారు, దీని విలువ పెరిగితే మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు, మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల. కానీ జరిగింది ఏమిటి? వీళ్ళ పొలం వీళ్ళదే, అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి. ఒక దుర్మార్గుడు మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్లని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పన్ని ఒక రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు. అక్కడి నుంచి అన్ని చేతులు మారిపో రిజిస్ట్రేషన్లు అవుతూ ఉంటాయి, పోతా ఉంటాయి, వస్తుంటాయి, పోతూ ఉంటాయి. చివరికి 2-3 రిజిస్ట్రేషన్ల తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు, ఆ దాంట్లో లిటిగేషన్ ఉందని కూడా తెలియదు. అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పాపం వీళ్ళు చూడండి, ఊహించండి, ఆదోనిలో మంచి సెంటర్లో 2 ఎకరాల 77 సెంట్ల స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయి ఉండాలా? వీళ్ళని చూడండి, ఎవరైనా సరే అట్లా అనిపిస్తుందా మీకు? సెంటర్లో ఆదోనిలో 2 ఎకరాల 77 సెంట్లు ఉన్నటువంటి ఆసాముల్లా కనపడతా ఉందా? వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు కావాలండి. వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని చేతులు మారుస్తున్న వాళ్ళని చూడండి, వాళ్ళు పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ ఉంటారు. ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి. దీన్ని పోగొట్టాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా పోగొట్టాలే? 100కు 100% ఈ ల్యాండ్ ఇంక రిజిస్ట్రేషన్లు అవ్వదు. ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడికి రిజిస్ట్రేషన్లు అవ్వవు. ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి రిజిస్ట్రేషన్లు అవ్వవు. ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే, వచ్చి న్యాయబద్ధంగా కోర్టులోనే తేల్చుకోవాల్సిందే, పెద్ద మనుషులన్నా పెట్టుకొని తేల్చుకో, ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటికి అమ్ముకోవడానికి వీలు లేకుండా చెయ్యవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ఆప్షన్ నేను తీసుకున్నాను. ఇది పత్రికాముఖంగా ఎందుకు చెబుతున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి. ఆదోని నిండా ఇదే. ఎవరో విలువైన భూమి, బలం ఉంటది, రాజకీయ పలుకుబడి ఉంటది, 10 మందిని వేసుకొని తిరిగే శక్తి ఉంటది, వాడి వీడి చోటామోటా వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలు ఉంటాయి.
కబ్జాదారులు ఉంటారు. సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు, అన్నీ ఎత్తుకొని పోయి ఉంటారు. ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులు. నేను ఇంతకుముందే 35 మందిని బయట పెట్టినాను, ఇంకొక 50-60 మందిని వాళ్ళ చరిత్ర తీసి ఒక్కొక్కరిని బయట పెడతాను. వీళ్ళందరూ చేసింది ఇదే. పాపం నిజమైన ఆస్తిపరులందరూ కూడా అమాయకంగా బిక్క చచ్చిపోయి పేదరికంలో మగ్గుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని, వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని, వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపర కోటీశ్వరులైనారు. దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోనిలో ప్రజలకందరికీ చెప్తాను, ఇటువంటి సమస్యలు ఎవరికున్నా ఆదోనిలో దయచేసి కోర్టులు నా న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాళ్ళు ఇంతమంది కనబడతారు. వాళ్ళందరూ రండి, వాళ్ళు వచ్చి ప్రాపర్గా కంప్లైంట్ చేయండి. చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను, సబ్ రిజిస్ట్రార్కి కానీ, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కానీ, సబ్ కలెక్టర్ కానీ రాస్తాను. జరిగిన అన్యాయాన్ని చెప్తాను. రిజిస్ట్రేషన్లు ఆపుదాం, ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు. ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికైనా సరే, నేను అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం. అట్లీస్ట్ కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. తప్పనిసరిగా ఇటువంటి అమ్మలు, ఇటువంటి అన్నలు, ఇటువంటి తాతలు, అవ్వలు ఎంతో మంది అణిచివేయబడతా ఉన్నారు. అణగారిన ప్రజల్ని, ముఖ్యంగా బీసీలనైతేనేమి, దళితులనైతేనేమి, ముస్లింలనైతేనేమి విపరీతంగా అణిచేస్తా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా ఎక్కడో చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎవరో పేర్లు తెచ్చి మీడియాలో చెప్పడం నా ఉద్దేశం కాదు. వీళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయినారు, వీళ్ళకి న్యాయం చేయాలి. నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీళ్ళు తిరుగుతానే ఉన్నారు, తిరుగుతానే ఉన్నారు. ఈ పెద్ద మనిషి ఈ వయసులో ఈ పెద్ద వీళ్ళు తిరుగుతుంటే ఎంత బాధేస్తుంది. అదే.
447 సర్వే నెంబర్లో 2 ఎకరాల 70 సెంట్లు సార్. అది వేరే వాళ్ళు మాకు తెలియకుండా, అంటే ఎవరు చదువుకోలేదు సార్. నేను ఒక్కటే మొన్న రీసెంట్గా 2018లో డిగ్రీ కంప్లీట్ అయ్యాను. అప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా భూమి ఉంది కదా అనేసి పోయి జయరాం రెడ్డి అని అడిగిన, కోర్టులో కేసు వేయకముందే అడిగిన వెంటనే ఇవి ఆల్రెడీ అమ్మేసుకున్నారు, ఇంకా 7 సెంట్లు మిగిలిన భూమి అని చూడు మీ మీద కావాలంటే చేస్తాను, తీసుకోండి కావాలంటే. లేదు ఎట్లా చేస్తారు సార్, లింక్ డాక్యుమెంట్ వాళ్ళు లేవు కదా, అసలు యాక్చువల్ అయితే వాళ్ళు లేవు కదా, మా పేరు ఉన్నాయి కదా, ఎట్లా చేస్తారు, 7 సెంట్లు ఎట్లా ఉంది సార్, మరి 7 సెంట్లు ఏ రకంగా చేస్తారు సార్ అని అడిగిన. ఎక్కువ మాట్లాడుతున్నా బయట పోయి నిలబడిపో అని మాట్లాడము అది చేసినాం. సర్లే అనేసి కోర్టుని ఆశ్రయించి కోర్టుకు ఫైల్ చేసినాం. అప్పుడు రెడ్ మార్క్ ఉండింది, మన ఎంఆర్ఎస్లో రెడ్ మార్క్ ఉండింది సర్వే నెంబర్ మీద. తర్వాత మంచి వాళ్ళ డబ్బులు ఉన్న వాళ్ళు ఇచ్చేసి రెడ్ మార్క్ తీపిచ్చేసినారు. తీపిచ్చిన తర్వాత మళ్ళీ కోర్టులో పోయి కోర్టులో చేసినాము. అప్పటి నుంచి కోర్టు రన్నింగ్ అవుతుంది, ట్రయల్స్గా నడుస్తున్నాయి ఇప్పుడు కూడా. సబ్ రిజిస్టర్లో కూడా రెడ్ మార్క్ వేయించినాం, మొన్నటి కూడా ఉండింది, మళ్ళీ తీపిచ్చినారు. అది ఎందుకు తీసినారో మాకు కూడా అర్థం కావట్లేదు. మేమైతే మా తాతల ముత్తాతల నుంచి అన్ని అప్పట్లో మన 1990 దాకా మా పేరు మీద ఉన్నాయి.
అంటే రెడ్ మార్క్ ఎప్పుడు తీసినారు మొన్న అంటే?
రీసెంట్గా 1.5 మంత్ అయింది.
అంటే ఈ ప్రభుత్వం.
మీకు ఎప్పుడు తెలిసింది మీ భూమి ఇట్లా కబ్జా అయిందని చెప్పేసి?
మొత్తం 5 ఇయర్స్ అయింది. వీళ్ళకి ఎవరు చదువు రాదు. నేను చదువుకొని మన ఇల్లు పడిపోయింది. ఆ పత్రాలు దొరికినా మాకు భూమి ఉంది కదా అనేసి బయట తీసుకొచ్చినాం. తీసుకొచ్చేలోపు అప్పుడే అమ్మేసుకొని అన్ని చేసుకున్నారు వీళ్ళు.
మీ పేరు?
రామచంద్ర.